Nagachaitanya Sobhita Dhulipala engagement ఫోటోలు ఒక్కసారిగా వెలుగులోకి రావడంతో సోషల్ మీడియా ఇప్పుడు ట్రెండింగ్ లిస్టులో కొనసాగుతున్నాయి. వీరి వివాహ నిశ్చితార్థం వార్తలతో పాటు గతంలో Nagachaitanya ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూల్లో వ్యాఖ్యలు, రొమాంటిక్ కామెంట్లు తిరిగి ట్రెండ్ అవుతుండటం వలన ఆయన మీద జనాల దృష్టి మరింత ఎక్కువైంది. అలాగే శోభిత బ్యాక్గ్రౌండ్ గురించి తన సోషల్ మీడియాలో రకరకాలుగా కథనాలు వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో Nagachaitanya మాజీ భార్య సమంత పేరు కూడా చర్చకు దారితీసింది. ఇద్దరూ విడిపోయిన అనంతరం ఎవరి జీవితాల్లో వారు హ్యాపీగా ఉన్నారు. ఇక విడాకుల తరువాత Nagachaitanya శోభిత మధ్య సంబంధం ఉందని పుకార్లు మరింత ఎక్కువగా వచ్చిన విషయం తెలిసిందే. దీంతో సమంత ఈ నిశ్చితార్థం గురించి ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలని అందరిలోనూ ఉంది. నిజానికి సమంత స్పందించాల్సిన అవసరం లేదు. ఆమె తన లైఫ్తో చాలా బిజీగా ఉంది. కానీ ఈ టైంలో ఏమైనా పోస్ట్ చేస్తే మాత్రం సోషల్ మీడియాలో తప్పకుండా వైరల్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే సమంత మాత్రం ఈ విషయాన్ని అంతగా పట్టించుకోకుండా ఇదే టైంలో వినేష్ ఫోగేట్కు జరిగిన అన్యాయం గురించి సోషల్ మధ్య పోస్ట్ చేస్తే మాత్రం ఆమె భవనం తెలిసే అవకాశం ఉంది. ఇక ఆమె సోషల్ మీడియాలో నెక్స్ట్ పోస్ట్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. ప్రస్తుతం సమంత సెటాడెల్ ప్రమోషన్స్ కోసం సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. అలాగే మరో 2 ప్రాజెక్టులను స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతోంది. త్వరలోనే ఒక బిగ్ ప్రాజెక్టుపై ఆమె నుంచి అఫీషియల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.